ఎందుకు వెళ్ళాను అడుగుతాడు.
రాదు అన్నది.
మన తొండాలు కదిలిపోతే తొండంత ఇలాగే.
జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పంతం నానాజీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పంతం నానాజీ గారి నాయకత్వం, జై జనసేన.
వెంకటమ్మ, నేను 12 ఎకరాలు పొలం చేస్తున్నాను. ఇక్కడ పెద్ద ఎకరానికి మిషన్ పంపించారండి పంతం నానాజీ గారు. మన సొంత వ్యయంతో మిషన్ పంపించారండి. మేము చెప్పగానే 24 గంటలు రెస్పాండ్ అయ్యి పనుసున్నా లేకపోయినా సరే వెంటనే తక్షణమే మేము రైతులందరూ వెళ్ళి పెనుగుదురు పాలగొట్టిన అడగగానే వెంటనే మిషన్ పురమాయించి మాకు తక్షణమే 24 గంటలు మిషన్ పంపించి రైతుల్ని నార్మల్ పోసుకోవడానికి సకాలంలో ఆదుకున్న పంతం నానాజీ గారికి మా రైతులందరూ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
గ్రామాలో వర్షం వస్తే ఆకుమళ్ళు చేలు అన్ని మునిగిపోతున్నాయండి. ఇది అత్తగట్ల, గొరిపిల్ల, బొట్టలపాలు, మావారం, తర్వాత పేపగాలపాలు, కరప గ్రామం, పాతరగడ్డ ఇవన్నీ ఊళ్ళు మునిగిపోతున్నాయి, చేలు మునిగిపోతున్నాయండి. ఆకుమళ్ళు వేసుకుంటాక ఆధారం లేదు. ఊడు బాగా బలిసిపోయింది. ఎక్కడ పైనుంచి కూడా ఊడు బాగా బలిసిపోయిందండి. పంత నానాజీ గారు మిషన్ పెట్టి తవ్విస్తున్నారు. అలా జనసేన కార్యకర్తలు, రైతులు అందరూ వచ్చారు. ఊడు శుభ్రంగా తీస్తున్నారండి.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, జనసేన కార్యకర్తలకి, జనసేన బీజేపీ టీడీపీ కార్యకర్తలకి నా హృదయపూర్వక నమస్కారాలు అండి. విషయం ఏమిటంటే పెనుగుదురు, కర్రప్ప, పాత్రగడ్డ, గొర్రెపూడి, కుర్నాపల్లి రైతులు ఇప్పుడు తొరకల పంటకి మొలకలు వేసుకోవడానికి పంట మొదలు పెట్టుకునే టైము.
ఇటు పంట కాలువలు కానీ మురికి కాలువలు కానీ గురపటక్కలతోటి నానా రకాల చెత్త చెదారాలతోటి మూసిపోయి ఉండటం వల్ల పొలాల్లోకి నీరు ఎక్కేస్తుంది. వాళ్ళకి విత్తనాలు వేసుకునే టైంలో, వాళ్ళు ఆకుమలు చేసుకునే టైంలో పొలాలు నీరు ఎక్కేసి విత్తనాలు వేస్తే కుళ్ళిపోయే పరిస్థితి ఉంది. అందువల్ల పంతం నానాజీ గారి దగ్గరికి ఈయన 5-6 గ్రామాల నుంచి రైతులు వెళ్ళి మాకు నీరు పొలాల్లోకి ఎక్కేస్తుంది, మాకు ఇది వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు గతంలో పై పైన తవ్వించారు కానీ లోపలికి లోతుగా కాలువలు తవ్వించలేదు. పైగా ఈ లోతుగా తవ్వించవలసిందిగా కోరుచున్నాం అని చెప్పి రైతులందరూ మొరపెట్టుకోగా పంతం నానాజీ గారు సొంత నిధులతో ఈ మిషన్ తెప్పించి 200 మిషన్ తెప్పించి ఈ పూడికలన్నీ తీయించడం జరుగుతుందండి. ఈ రైతులందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆయన వైఎస్ మన పోయిన గవర్నమెంట్ అసమర్థ పాలన వలన నిధులు ఏమంచక రైతులందరూ మొరపెట్టుకోక ఆయన సొంత నిధులు ఉపయోగించి ఈరోజు ఈ 5-6 గ్రామాలకి కరప మండలంలో నీరు అందేలాగా, మంచి పంట నీరు అందేలాగా, మురికి నీరు అంతా సముద్రంలోకి పోయేలాగా ఈ పూడికలు తీయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చేసిన నాయకులకు నా హృదయపూర్వక నమస్కారం.